Praise the Lord. నేటి అనుదిన వాక్యము యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయం 24వ వచనము. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆత్మస్వరూపి ఉన్నాడని వాక్యం సెలవిస్తూ ఉంది గనుక మనం ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మస్వరూపి అయిన దేవుని అనేకులు తమకు నచ్చిన రూపంలో రకరకాల విగ్రహాలు తయారు చేసి అదే తమ దేవుడు అనుకొని కొలుస్తూ ఉంటారు. ఏ మానవుడు దేవుని ఎన్నడూ ఆయన నిజస్వరూపాన్ని దర్శనం చేసుకోలేదు. మరి తమ ఆలోచనల చొప్పున చెక్కలకు, బంగారంకు, వెండికి, రాగికి వంటి తదితర వస్తువులకు ఒక రూపం ఏర్పరచగలరు. ప్రార్థన చేసేవారు ఆయనను భౌతిక రూపంలో కాక ఆత్మతో ఆరాధించాలి అని తెలుసుకోవాలి. కొందరు దేవుని ఫోటోలను పెట్టుకొని ఆ ఫోటోలోని రూపాలను ఊహిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుని ఎవరు ఎన్నడూ చూడలేదు గనుక ఆయనను ఎలా ఒక రూపానికి ఆపాదించగలరు? గ్రహించండి, మనం మన సృష్టికర్తను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. నిండు మనస్సుతో.